ఇప్పటికే అనేక లగ్జరీ కార్లు ఉన్న జేసీ కుటుంబం మరో ఖరీదైన కారును కొనుగోలు చేసింది. tadipatri ఎమ్మెల్యే prabhakar reddy తన కుమారుడు అస్మిత్ రెడ్డి కోసం ఈ కారును కొనుగోలు చేశారు. ఈ స్పోర్ట్స్ కారును కుమారుడికి కానుకగా ఇచ్చారు prabhakar reddy. ఇటలీ నుంచి ఈ కారును ప్రత్యేకంగా తెప్పించారు. ఇలాంటి కారు ఆంధ్రప్రదేశ్లో మరెక్కడా లేదని prabhakar reddy చెప్పారు. ఇటలీలో తయారైన ఈ కారును ముంబై వరకు నౌకలో తెప్పించామని చెప్పారు. అక్కడి నుంచి కంటైనర్ ద్వారా tadipatri కి తీసుకొచ్చారు. ఇలాంటి స్పోర్ట్స్ కారును కొనాలన్నది తన చిరకాల కోరిక అన్నారు prabhakar reddy. అయితే దాన్ని ప్రస్తుతం నడిపేందుకు తన వయసు సహకరించడం లేదన్నారు. అందుకే అస్మిత్ రెడ్డి ద్వారా తన ముచ్చట తీర్చుకుంటున్నట్లు వెల్లడించారు. ఈ కారుకు 2 సీట్ల సామర్థ్యం ఉంది. గంటకు 320 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందని, లీటర్ పెట్రోల్కు 3 కిలోమీటర్ల మేర మైలేజ్ ఇస్తుందని prabhakar reddy వివరించారు. ఈ కారు ఖరీదు 3,60,00,000 రూపాయలు అని prabhakar reddy చెప్పారు. ఈ కారును చూసేందుకు tadipatri లోని జేసీ అనుచరులు పెద్ద సంఖ్యలో వచ్చారు. కారు వద్ద ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. కొత్త కారులో తన కుటుంబ సభ్యులను ఎక్కించుకొని prabhakar reddy కుమారుడు అస్మిత్ రెడ్డి డ్రైవ్ చేశారు.